Allu Arjun ఎపిసోడ్ని ఉపయోగించుకొని కొంతమంది ప్రముఖులు వారిని వారు ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారని, అందులో భాగంగానే ఇప్పుడు చాలామంది శ్రీతేజ్ దగ్గరికి క్యూ కడుతున్నారు, శ్రీతేజ్ని పరామర్శించే పనిలో బిజీగా ఉన్నారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు అల్లు అర్జున్ ఎపిసోడ్ని ఉపయోగించుకొని ఎవరు వారిని వారు ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారు అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అల్లు అర్జున్ ఎపిసోడ్ని ఉపయోగించుకొని కొంతమంది ప్రముఖులు వారిని వారు ప్రమోట్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారని, అందులో భాగంగానే ఇప్పుడు శ్రీతేజ్ దగ్గరికి వారు క్యూ కడుతున్నారు. శ్రీతేజ్ని ఉపయోగించుకొని అల్లు అర్జున్ ఎపిసోడ్ని ఉపయోగించుకొని వారిని వారు ప్రమోట్ చేసుకుంటున్నారనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఇంతకీ ఆ ప్రముఖులు ఎవరు అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు పెద్దోళ్ళ సామెత ఒకటి ఉంది, ఇల్లు గాలి ఒకడు ఏడుస్తుంటే చుట్టకు నిప్పడిగాడంట అని. అల్లు అర్జున్కి సంబంధించినటువంటి సినిమా పుష్ప 2 రిలీజ్ అయింది. దాని సందర్భంగా జరగరానిటువంటి దురదృష్టకరమైన సంఘటన జరిగింది. దాని పరిసానం రేవతి చనిపోయింది అని ఆవిడ, వాళ్ళ అబ్బాయి బ్రెయిన్ డెడ్ తోటి చావు బతుకుల మధ్య పోరాడుతున్నారు హాస్పిటల్లో. ఈ హాస్పిటల్ దగ్గరికి కొంతమంది వెళ్తున్నారు, అందరిని కాదు నేను అంటుంది. ఇప్పుడు జగపతి బాబు గారు లాంటి మానవీయ కోణం ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళారు. మొదట ఆయనే వెళ్ళింది. మానవీయ కోణంని నిజంగా హార్ట్ఫుల్గా స్పందించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే నాకు తెలిసినంత వరకు చాలామంది ఉండొచ్చు. వాళ్ళలో మొదట జగపతి బాబు గారు ఉంటారనేది నేను భావిస్తున్నాను. అందుకే బహుశా శ్రీతేజ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇంకా అందరూ క్యూ కట్టారు. అందరూ క్యూ కట్టి ఆడికి హాస్పిటల్కి పోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు అక్కడేమో ఆ పిల్లాడు బ్రెయిన్ డెడ్ తోటి ఉన్నాడు. అతనికి కొంత రెస్ట్ కావాలి. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఉంటారు, దుఃఖంలో ఉంటారు, వాళ్ళది నార్మల్ ఫ్యామిలీ. వీళ్ళందరూ వెళ్ళేసి అక్కడ సరే ప్రకటించారు, సంతోషం. వాళ్ళకి ఏదో ట్రస్ట్ పెట్టారు, శ్రీతేజ ట్రస్ట్ పెట్టారు, దానికి అమౌంట్ వేస్తున్నారు, ఆర్థిక సహాయం చేస్తున్నారు. అది మామూలు, ఎవరైనా సరే జనరల్గా ఎవరికైనా బాగాలేకపోయినా కానీ మనం వెళ్ళినప్పుడు మనకు తోచినటువంటి ఆర్థిక సహాయం చేస్తాము, అలానే చేస్తున్నారు. ఓకే శభాష్, దానికి ఏమి మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కానీ అక్కడికి వెళ్ళి ఆ వేదికని తన సొంత ప్రమోషన్ కోసం వాడుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. నేను చూసే వాళ్ళ మాటలు అక్కడికి పోయిన తర్వాత వాళ్ళు చూసి అక్కడికి శ్రీతేజని చూసి బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడేటువంటి వాళ్ళు కొన్ని మాటలు వింటుంటే అసలు వీళ్ళు అక్కడికి వెళ్ళి
ఎవరు సార్ వారు?
వాళ్ళు చేస్తున్న పని ఏంటి అని అనిపించింది. నేను చెప్పాను కదా, ఇల్లు గాలి ఒకరు వెళ్తుందంటే చుట్టకు నిప్పు అడిగారంట ఒకడు. ఆ సామెత నాకు గుర్తొచ్చింది వాళ్ళని చూస్తే. ఇప్పుడు కొరియోగ్రాఫర్ ఈ మధ్యకాలంలో ఒక అతను జైలుకి వెళ్ళాడు. అతను జైలుకి వెళ్ళడానికి కారణం అల్లు అర్జున్ అనేది ఒక టాకు టాలీవుడ్లో వినిపించింది. అతనేమో లైంగిక వేధింపులు కేసులో లోపల వెళ్ళాడు జైలుకి. జైలుకి వెళ్ళి బెయిల్ మీద వచ్చాడు. అతను శ్రీతేజని పలకరించాడు. శ్రీతేజని పలకరించడం అంటే ఆయన బ్రెయిన్ డెడ్, పలకరించడం కాదు, చూశాడు, చూసి వచ్చారు. వచ్చి మీడియాతో మాట్లాడాడు. మీడియాతో ఏం మాట్లాడాడు ఆయన? దురదృష్టకరం సంఘటన అది ఇది మాట్లాడారు. మాట్లాడి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కాదు, మళ్ళీ డైరెక్ట్గా మాట్లాడితే ఏమవుతుందో, మళ్ళీ కొరియోగ్రాఫర్ కదా, మళ్ళీ రాబోయే రోజులు సినిమాలు వస్తాయో రావు, అసలు ఈ అల్లు అర్జున్ అంటే మెగా వాళ్ళు ఇస్తారా ఎవరా, లేదంటే వీళ్ళందరూ కలిసి అసలు సినిమా టాలీవుడ్ మొత్తం ఒకటే అసలు సినిమాలు ఇస్తారా లేదంటే ఆందోళన కూడా ఉండొచ్చు. అందుకని చెప్పి ఇండైరెక్ట్గా అల్లు అర్జున్కు చురకలు అంటించేలాగా మాట్లాడారు. అతను అన్నట్టు విలేకరు కూడా ఎవరు అడిగారు, అల్లు అర్జునే మీ కొరియోగ్రాఫర్ నుంచి మిమ్మల్ని బయటకు పంపించారంట కదా, అసలు మీ మీద కేసు పెట్టించింది కూడా అల్లు అర్జునేనంట కదా అనేటువంటి ఒక క్వశ్చన్ అడిగారు. అడిగితే ప్రస్తుతం నేను బెయిల్ మీద ఉన్నాను, నేనేం మాట్లాడలేను అని చెప్పి అల్లు అర్జున్ ఏ విధంగా అయితే చెప్పాడో ఆ రేంజ్లో ఇతను చెప్పాడు. పరామర్శించడానికి వెళ్ళినప్పుడు లేదా ఆ చూడటానికి వెళ్ళినప్పుడు నువ్వు చూసి కాముగా రా, వచ్చేయి, మీడియా ముందుకు వచ్చేసి స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి అంటే సొంత ప్రమోషన్. అంటే వీళ్ళకి ఒక చూసావా నన్ను జైలు పంపించాడు, అల్లు అర్జున్ కూడా వెళ్ళాడు చూసావా అనేటువంటి ఒక అభిప్రాయం కలిగేలా అతను మాట్లాడారు ఇండైరెక్ట్గా.
ఈయన లైంగిక వేధింపుల ఆరోపణలతో జైలుకి వెళ్ళాడు.
లైంగిక వేధింపుల కేసులో జైలుకి వెళ్ళాడు. దాని వెనక అల్లు అర్జున్ ఉన్నాడనేది అతని అభిప్రాయం అనేది సోషల్ మీడియాలో వచ్చింది. నాకైతే అతను అఫీషియల్గా చెప్పలేదు కానీ సోషల్ మీడియాలో వచ్చిన న్యూస్. సో కాబట్టి ఆయన ఏంటంటే తాను చేయలేని పని పై అవుట్ చేశాడు లేదా దేవుడు చేశాడు అనే ఫీలింగ్లో చూసా నా జోలికి వస్తే అందరు జైలుకి వెళ్తారు అనేటువంటి ఒక సెంటిమెంట్ని రంగరించే ప్రయత్నం ఆయన చేశాడు ఆ వేదిక మీద.
అంటే ఈయన తప్పులేదు అని చెప్పుకునే ప్రయత్నం చేశారంటారా?
అనిపించింది ఆయన మాటలో, ఆయన మాటల్లో నాకు అర్థమైంది అది.
ఓకే.
ఆ వేదికని ఆ కోణం నుంచి అతను ఉపయోగించుకునే ప్రయత్నం చేయడం అనేది అది ఆయన విఘ్నతకు వదిలిపెట్టాలి. ఒకటి. ఇంకొక ఆయన ఉన్నాడు. ఇంకొక ఆయన ఇతడు ఏదో సామెత చెబుతారు పెద్దలు, ఊరంతరికి చెప్పేటువంటి బల్లి ఊరంతరికి శకునం చెప్పే బల్లి దాని సంగతి తెలియదంట.
అర్థమైంది.
అలా ప్రపంచంలో ఏం జరిగినా కానీ ఈయన జాతకాలు చెబుతుంటాడు.
చెప్పినట్టుగా చెబుతుంటాడు.
చెప్పినట్టుగా చెబుతుంటాడు. తర్వాత సెలబ్రిటీలకు వాళ్ళకి ఇట్ట అయింది, వాళ్ళు ఇట్ట చచ్చిపోతారు, వీళ్ళు ఇటు విడాకులు తీసుకుంటారు, వీళ్ళు ఈ విధంగా డిజాస్టర్ అయిపోతారు, వాడికి జబ్బు ఉంది, వీడికి క్యాన్సర్ ఉంది, వీడి కిడ్నీలు పోతాయి, వాడి కాళ్ళు పోతాయి, వీడి తలకాయ పోతుంది, వీడికి కళ్ళు పోతాయి, ఇట్లా చెబుతుంటాడు ఆయన.
ముందు చెప్పరు, ఏదైనా జరిగితే నేను అప్పుడు ఇలా చెప్పే కదా, ఇది ఇలా జరిగిందని చెబుతుంటాడు.
జాతకాలు అది చెబుతుంటాడు. ఆయన శ్రీతేజాన్ని పలకరించడానికి వచ్చారు. పలకరించడానికి వచ్చారు. ఆయన చూడటానికి వచ్చారు. పలకరించడం అంటే బ్రెయిన్ డెడ్ తోటి ఉన్నటువంటి ఆ పిల్లడు ఏముంది ఆయన పరిస్థితి, పాపం అలా వాళ్ళ కుటుంబీకులు కూడా విషాదంలో మునిగిపోయి ఉంటారు. సరే చూశారు, చూసి బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత నేను శ్రీతేజకి 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటిస్తున్నాను, నేను మృత్యుంజయ హోమం చేస్తాను, బతుకుతాడు అని చెప్తున్నాడు ఆయన. అక్కడ కూడా తన పైచాన్ని ప్రయోగించాడు. మృత్యుంజయ హోమం చెయ్యి, వద్దని ఎవరు ఆడ మీడియాలో ప్రకటించకపోతే ఏమి, నేను మృత్యుంజయ హోమం చేస్తే బతుకుతారు అనేది ప్రమోట్ చేసుకున్నాడు ఆయనకై ఆయనే ఆ వేదిక మీద. ఇంకొంచెం ఆయన మాట్లాడిన మాటలు కనుక గుర్తు చేసుకుంటే మనం, ఆయన మీడియాతో స్టార్ట్ చేసి ఏం మాట్లాడాడు తెలుసా? ఆయన స్టార్ట్ చేయటం నేను 1000 సినిమాలకి ముహూర్తం పెట్టినా, అందుకే నాకు టాలీవుడ్ తోటి సంబంధం ఉంది, అందుకే నేను ఇచ్చిన అన్నాడు. అంటే టాలీవుడ్తో సంబంధం లేకపోతే రావు. శ్రీతేజ అనే అతను పిల్లవాడు బ్రెయిన్ డెడ్ తోటి ఉన్నాడండి. అది టాలీవుడ్ కోణంలో జరిగిందా లేకపోతే ఇంకో కోణంలో జరిగిందా అనేది పక్కన పెట్టు. తొక్కిసలాట జరిగింది, దురదృష్టవశాత్తు అతనికి బ్రెయిన్ డెడ్ అయింది. 1000 సినిమాలకు నేను ముహూర్తం పెట్టినా, సినిమా ఇండస్ట్రీ తోటి నాకు బలమైనటువంటి సంబంధం ఉంది, నాకు పెద్ద పెద్ద హీరోలు అందరూ తెలుసు, పెద్ద పెద్ద సినిమాలకు నేను ముహూర్తం పెట్టినా అని చెప్పి మొదలుపెట్టి నాకు సినిమా ఇండస్ట్రీతో పరిచయం, నాకు సంబంధం ఉంది, అందుకే నేను ఇక్కడికి వచ్చి పలకరించాను, నేను 2 లక్షలు ఇచ్చాను, ప్లస్ మృత్యుంజయ హోమం చేస్తాను అని చెప్పి ఆయన చెప్పారు. అంటే
సార్, మీరు చెప్పిన వ్యక్తి వివాదాల కేంద్ర బిందువు అవుతూ ఉంటాడు. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ఒకరి ఎంగేజ్మెంట్ గురించి జోష్యం చెప్పి ఆ జోష్యం వికటించడం, తర్వాత ఆయన్ని కొంతమంది నెటిజన్లు టార్గెట్గా చేసుకొని దుమ్మెత్తిపోయడం ఆయన మీద, ఆ తర్వాత అసలు నేను సెలబ్రిటీల జాతకాలు చెప్పనంటూ ఆయన చెప్పడం, మళ్ళీ నిన్న అక్కడ మీడియా ముఖంగా 2025 మార్చి 28వ తేదీ వరకు అల్లు అర్జున్ జాతకం బాగాలేదు, ఆ తర్వాత బాగుంటుంది అంటూ మళ్ళీ జాతకం చెప్పేటువంటి ప్రయత్నం చేయడం ఏంటి, దీన్ని ఎలా చూడొచ్చు?
ఆయన జాతకం బాగుండి జైలుకి ఎందుకు వెళ్తాడు, అది చెప్పడు. ఇది కూడా బాగుండటానికి టర్నింగ్ అంటాడు. ఇవన్నీ కొన్ని జీవితాల్లో ఉంటాయండి మామూలు అంటాడు. అది అందరికీ తెలుసు, ఆయన తెలిసేది ఏముంది.
గతంలో కూడా ఈ సంవత్సరం సినిమా ఇండస్ట్రీలో కొన్ని ఘటనలు జరగబోతున్నాయి అని చెబుతాడు.
కొన్ని ఘటనలు ఎట్టనే జరుగుతాయి కదా.
ఆ తర్వాత మళ్ళీ 6 నెలల తర్వాత నేను చెప్పే కదా ఈ ఘటన దానికే ఎగ్జాంపుల్, ఈ ఘటన దీనికి ఎగ్జాంపుల్, ఇట్లా మళ్ళీ ఒకదానికి ఒకదానికి జోడించే ప్రయత్నం చేస్తుంటాడు.
ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారి జీవితంలో ఇక రాజకీయ యోగం లేదని చెప్పాడు. జీవితంలో రాజకీయ యోగం లేదు, రాసి పెట్టుకోండి మీరు.
జగన్మోహన్ రెడ్డి ఇంకొక 25 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి చెప్పిన మహానుభావుడు ఆయన. కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రి అవుతాడని చెప్పిన మహానుభావుడు ఆయన. ఆయన ఎవరైనా ఇంగితం ఉన్నాడు పెళ్లి చేసుకుంటుంటే వీళ్ళు ఇడిపోతారని చెబుతాడు ఎవడన్నా? ఇంగితం ఉన్నాడు ఎవడైనా సరే, అతని జాతకం లేకపోతే జ్యోతిష్యుడో ఏదన్నా కానీ ఇంగితం ఉన్నాడు ఎవడని చెప్తాడా? పోనీ నీ దగ్గరికి వచ్చారా చెప్పమని, చెప్పమని నీ దగ్గరికి వస్తే నువ్వు చెప్పు. ఇంగిత జ్ఞానం ఉన్నాడు శుభాన్ని పెళ్లి చేసుకుంటుంటే ఎవరైనా సరే వీళ్ళు ఇడిపోతారని చెప్తాడా? అట్లాంటి ఇంగిత జ్ఞానం లేనటువంటి అతను పోయి అక్కడ ఏం చెప్తాడు? నాకు 1000 సినిమాలు ముహూర్తం పెట్టినా అంటాడు. అది వ్యక్తిగత ప్రమోషన్ కదా. నువ్వు పోయిన పని ఏంటి, నువ్వు మాట్లాడిన మాట ఏంటి, ఆ వేదికను నువ్వు ప్రమోషన్ కోసం ఉపయోగించుకుంటున్నావు అనేది అర్థమవుతున్న మాటల్లో. నువ్వు 1000 సినిమాలకి పెట్టి ముహూర్తం పెడితే ఏంటి, లేకపోతే ఇంకో పెద్ద హీరోలకి జాతకం చెప్తే ఏంటి? నిన్ను ఎవడు అడిగాడు? నువ్వు 2000 లక్షలు ప్రకటించావు, నువ్వు కాముగా వెళ్ళు. దానం అనేది గుప్త ఏదన్నా ఒకటి ఇచ్చినప్పుడు దాన్ని అసలు చెప్పకూడదు అంటారు. శాస్త్రమే చెబుతుంది. ఆ శాస్త్రం కూడా ఆయనకి తెలియదు. నేను అనుకోవటం ఆయన పాటించేటువంటి శాస్త్రంలో అది లేదేమో. ఆయన ఏదో చెప్తుంటాడు కదా, వామాచారం,
కుడి చేత్తో చేసే దానం ఎడం చేతికి కూడా తెలదు అంటారు.
అదే వామాచారంలో అది లేదేమో. నేను చెప్పేది వామాచారంలో అది లేదేమో. సో అలాంటి ఇంగిత జ్ఞానం లేని అతను ఆ వేదిక మీద వచ్చి నువ్వు 1000 సినిమాలకి ముహూర్తాలు పెట్టిన అతను వ్యక్తిగతమైన సెల్ఫ్ ప్రమోషన్ చేసుకోవటం ఏంటి? ఆయన ఏదో ఒక వీడియో పెట్టి కడుపుకు అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారు ఏదో మాట్లాడారు. అట్లాంటి మాటలు నేను మాట్లాడలేను. కానీ ఆయన వ్యవహరించినటువంటి తీరు మాత్రం అభ్యంతరకరం. అక్కడ అక్కడికి పోయి అంటే అల్లు అర్జున్ సంఘటన, అల్లు అర్జున్ సినిమా పుష్ప 2 రిలీజ్ అయిన సందర్భం జరిగిన సంఘటనని ఎవరికి వాళ్ళే ప్రమోషన్ చేసుకునేటువంటి పనిలో ఉన్నారు.
ఓకే.
ఎవరికి వాళ్ళు సొంత ప్రమోషన్ కోసం ఏది అల్లు అర్జున్ ఎపిసోడ్ని బేస్ చేసుకొని దాని మీద వీళ్ళు ఏదో ప్రమోషన్, దీన్ని గుర్తింపు పొందాలి లేదా ప్రమోషన్ చేసుకోవాలి వాళ్ళకి సెల్ఫ్ ప్రమోషన్ కోసం అని తాపత్రయపడటం అనేది అంతకన్నా దురదృష్టకరం ఇంకోట్లేదు.
Okay okay sir, thank you so much.